CM Jaganmohan Reddy ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? పాలనకు సంబంధించినదా లేదా వ్యక్తిగతమా అంటూ రాజకీయ నేతల్లో చర్చలే చర్చలు. అందులో జనసేన నేత పవన్ కళ్యాణ్ మంగళవారం కృష్ణా జిల్లాలో జరిగిన వారాహి యాత్రలో బీజేపీతో కటీఫ్ అంటూ సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో జగన్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. మరికొంతమంది ఇలా అంటున్నారు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల సీఎంలతో కేంద్రం భేటీకి సంబంధించినది అంటున్నారు. ఏది ఏమైనా రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని జగన్ ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యమంత్రి జగన్ గురువారం ఢిల్లీకి వెళ్లనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ల సమయాన్ని బట్టి అదే రోజు లేదా మరుసటి రోజున సీఎం ఢిల్లీ నుంచి తిరిగి రానున్నారు. ఆయన పర్యటన బుధవారం ఖరారు కానుంది. సామర్లకోటలో జగనన్న ఇళ్ల సామూహిక గృహ ప్రవేశాల కార్యక్రమాన్ని కూడా హఠాత్తుగా వాయిదా వేశారు. దీనిని బట్టి ఢిల్లీ ప్రయాణంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.